ఊలు నేర్చిన ఒక వింత చదువరి సతిని ముట్టని నాటి సాంబమూర్తి ప్రసవాబ్ది ధరించి వచ్చిన పరదేశి తన ఇంటి కొత్త పెత్తనపు దారి. ఏమి పని మీద భూమికి ఏగినాడో, ఏమి పని మీద భూమికి ఏగినాడో, నుడువ నేర్చిన పిమ్మట అడుగవలయో, ఏండ్లు గడచిన ముందు ముందేమో గాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగడితడు. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబకౌగిట పంజరంబు చిలక. ఎంత అద్భుతం చూడండి. చాలా సామాన్యమైన వస్తువు ఒక పద్యాన్ని, ఒక కథను రాసేందుకు తీసుకునే ఆ కాన్సెప్ట్, భావన.